అంటే తండ్రి యొక్క మాటకి మనం ఏం ఏమవ్వాలి? విధేయత చూపాలి. నా నా వల్ల కాదు, నేను చేయలేను, నాకు కుదరదు అనకూడదు. దేవుడు మాట్లాడినప్పుడు, దేవుడు ఒక పని నీకు అప్పగించి ఇది చెయ్య నాయన అన్నప్పుడు నేను చెయ్యను, నా వల్ల కాదు, నాకు కుదరదు, నాకు టైం లేదు, నేను బిజీగా ఉన్నాను, నాకేడ కుదిరిద్ది అనకూడదు. వెంటనే లోబడ్డాడు. స్తోత్రం చెప్ప. లోబడ్డాడా లేదా? లోబడి ఇదిగో వెళ్ళిపోయాడు. అక్కడే దేవుడు చూశాడండి, యోసేపు తండ్రికి నాకు విధేయత చూపినవాడు కనుక ఇతన్ని నేను హెచ్చించాలి. స్తోత్రం, హల్లెలూయా చెప్పండి. దేవుని మాటకు లోబడండి, ఎదురు తిరగొద్దు. దేవుని మాటకి వెంటనే సరెండర్ అయిపోండి, ఎదురు తిరగొద్దు, నీ హృదయాన్ని కఠినపరుచుకోవద్దు, అక్కడే ఆశీర్వాదం పోగొట్టుకుంటావు. యోసేపు వెంటనే విధేయత చూపాడు. వెంటనే విధేయత చూపిన దాన్ని బట్టి ఆ ప్రతిఫలం అప్పుడు రాలేదు, కానీ పదమూడు సంవత్సరాలు తర్వాత ఆయన చేసిన ప్రతి పనికి కూడా దేవుడు లెక్క చూసి ఇదిగో నాయన స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. విధేయత చూపిన ఆయన ఆ తర్వాత నేనేమంటున్నానంటే, ఒక తండ్రి చెప్పిన మాటకి లోబడేవాణ్ణి కొడతాడా? మాట వినని వాడిని కొడతారా? మీరు చెప్పాలి. వినని వాణ్ణి కొడతాడు. ఇక్కడ వినేవాడిని కొట్టాడు, మాట వినేవాడిని కొట్టాడు. ఎందుకంటే మాట విననోడు దగ్గర చేర్చుకున్నా రేపైన వాడు పాడైపోతాడు. వినేవాడు, విధేయత చూపేవాడు ఒక్క దెబ్బ కొట్టానుకో ఇంకాస్త భయం వచ్చేస్తుంది. చదువుకునేవాడికి ఒక రెండు మార్కులు తప్పితే, ఒక రెండు దెబ్బలు వేస్తే కాస్త భయం ఉంటుంది. నీకేంట్రా నెంబర్ వన్ అన్నాడు అనుకో, వాడికి భయం ఉండదు ఇంకా. అవునా కాదా? కొట్టి నేర్పేవాడికి భయం ఎక్కువ, బాధ్యత ఎక్కువ. అప్పుడు వాడు ప్రయోజకుడు అవుతాడు. అలాగని దేవుడు చూడండి, దేవుడు చూడండి విధేయత చూపి వెళుతూ ఉన్నాడు. అక్కడ గోతిని సిద్ధపరిచాడు. ఆమేన్, హల్లెలూయా. ఎవరికి? విధేయత కలిగిన వానికి అక్కడ అక్కడ ఏం మిగిలింది? గొయ్య.
తీసుకొచ్చాడు, వచ్చారు. వచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి, మూడోదిగా చదువమ్మా, ఇరవై మూడు ఇరవై నాలుగు చదవండి. ఇరవై మూడు
యోసేపు తన సహోదరుల యొద్దకు వచ్చినప్పుడు వారు యోసేపు అంగీని అతడు తొడుక్కొని ఉండిన ఆ విచిత్రమైన నిలువుటంగీని తీసివేసి అతన్ని పట్టుకొని ఆ గుంటలో పడద్రోసిరి.
వచ్చాడు. తీసివేసి పడేశారు.
ఆ గుంట వట్టిది.
స్తోత్రం చెప్పండి. ఏడబడ్డాడు ఇప్పుడు? కానీ యోసేపు జీవితంలో సింహాసనాన్ని చూపించాడు. తన అన్నలు సాష్టాంగపడి నమస్కారం చూపించాడు. కానీ గొయ్య చూపించలే. చూపించాడు దేవుడు, గొయ్యి గొయ్యి చూపించలే. తీసుకెళ్ళి వెళ్ళిపోయి పడేశాడు. దండం పెడుతున్నాడు, అయ్యా అయ్యా అన్నారా అన్నారా, అరే రే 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 పెద్దోడా, రే రే పెద్దోడా, రే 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 నువ్వని కొంచెం కనికరించరా. కఠినం మూర్ఖులు వేసేసారు గోతిలో. ఆ గోతిలో నీళ్ళు లేవు, నీళ్ళ లేని బావి. ఆ పై నుండి అలా వదిలేస్తే కింద పడితే ఏమవుతుంది? దెబ్బ తగిలిద్ది కదా. అలాంటి పరిస్థితులలో వేసేసారు యోసేపుని. వెళ్ళిపోయాడు. ఆ గొయ్యి అనగా దాని అర్థం ఏంటంటే దేవుడు చెయ్యి విడిచిన చోటు అది. అమ్మ వింటున్నారా? గోతి అనుభవం అంటే దాని అర్థం ఏంటంటే దేవుడు ఒక్కసారి నడిపిస్తూ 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 తోడు ఉండి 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 ఒక్కసారి చెయ్యి విడిచిపెట్టేసే ఆ పరిస్థితి అది. అందుకని సిలువలో యేసు ప్రభు యేసు ప్రభు ఏమంటాడు? హెలీ హెలీ, తండ్రి దేవా, నా చెయ్యి ఎందుకు విడిచిపెట్టావు? ఆర్త్వనాదాలు సిలువలో ఏడుస్తున్నాడు యేసు ప్రభు. ఈ ఈ ఈ గాయాలు, ఈ సిలువ, ఈ మేకులు ఇవన్నీ నన్ను ఏం బాధ పెట్టలేదయ్యా, నీవు నన్ను చేయి విడిచిపెట్టావు కదా, అది తట్టుకోలేకపో. కొన్నిసార్లు దర్శనం ఉన్నా, దేవునికి లోబడుతూ ఉన్నా మనల్ని తీసుకెళ్ళి దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఆ గొంతులో పడేస్తాడు. ఆ గొంతు ఏంటో తెలుసా? గాఢాంధకారం, నాశనకరమైన ఊబి.
ఆ పరిస్థితులు పడేస్తాడు. ఎందుకు తెలుసా? అక్కడ కొంత పాఠం మనం మనము నేర్చుకోవాలి. స్తోత్రం, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా చెప్పండి. అంటే దేవుని బిడ్డలారా, నీవు మహారాజుగా ఉండాలంటే ఎక్కడికి రావాలి? గుంత అనుభవంలోకి రావాలి. దేవుడి సహాయం ఉండదు, ఇంకా దేవుని సపోర్ట్ ఉండదు అక్కడ, దేవుని దీవెన ఉండదు, దేవుని పలకరింపు ఉండదు. అక్కడ ఆ పరిస్థితి ఒక్కసారి మనము ఊహించుకుంటే చెయ్యి విడిచిపెట్టిన పరిస్థితులు, ఇదిగో ఆశీర్వాదం కూడా శాపంగా మారిపోయింది, దీవెన కూడా రాబడి కూడా నష్టంగా మారిపోద్ది. ఎక్కడ చెయ్యి పెట్టినా అక్కడ నష్టమే, అక్కడ బాధే, అక్కడ పరిస్థితులన్నీ కూడా తారుమారైపోతాయి. అదే గుంత అనుభవం. అప్పుడు మనకు అనిపిస్తుంది, దేవుడేంటి మమ్మల్ని ఎలా చేశాడు, దేవుడేంటి మమ్మల్ని ఇంత అన్యాయం చేశాడు, దేవుడేంటి మా పరిస్థితి ఎలా ఎలా అయిపోయింది, మా పరిస్థితి ఎందుకు ఎలా అయిపోయింది, మా పిల్లల పరిస్థితి ఎందుకు ఎలా అయిపోయింది, నా దరిద్రం ఏంటి? ఎక్కెక్కి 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 ఏడవటం తప్ప ఏ దిక్కు నుండి కూడా నీకు సహాయము రాదు. యోసేపుకి ఏ దిక్కు నుండి ఆదరణ, ధైర్యపరిచేవాళ్ళు, రే తమ్ముడా నేను ఉండాలని తమ్ముడా అని పలకరించేవారు, ఓదార్చేవారు, ధైర్యం చెప్పేవారు ఎవరు లేరు. ఈ రోజున దేవుడు నిన్ను ప్రేమించి నన్ను ప్రేమించి ఇది ఇది ఎలాంటి పరిస్థితులలో నడిపించేటప్పుడు మనము ఏం చేయాలి తెలుసా? ఆయనకు అప్పగించుకోవాలి. స్తోత్రం. ఎవరికి అప్పగించుకోవాలి? శ్రమైన, శోధనైన, నష్టమైన, కరువైన, ఇబ్బంది అయినా, అది ఏదైనా ప్రభా నీ కొరకు నేను భరిస్తా, నేను పారిపోను, నాకెందుకు ఇలా అని నేను ప్రశ్నించను, నేను భరిస్తా. అది రోగమైనా, అది కరువైనా, అది ఆర్థిక ఇబ్బందులైనా, అది నష్టమైనా, చివరికి నా ప్రాణం పోతున్న సంగతి తెలిసినా కూడా నీ చిత్తానికి నేను లోబడిపోతా. అలా ఉన్నాడండి యోసేపు. ఉన్నాడా లేదా? ఆ తర్వాత గోతిలో నుంచి తీసి ఐగుప్తు దేశానికి అమ్మేశారు. అక్కడ ఉంది అసలైన దేశము కాని దేశం, భాష కాని భాష, అక్కడికి తీసుకెళ్ళంట. అక్కడ తీసుకెళ్ళి ఇప్పుడు ఆ రోజుల్లో, ఆ రోజులు రాజుల కాలంలో ఒక బందిపోటుని, ఒక హంతకుని, ఒక బానిసని ఎలా తీసుకెళ్ళేవాళ్ళు? ఎలా తీసుకెళ్ళాలి సార్? ఇగో ఈ ఈ చేతికి ఈ చేతికి గొలుసులు ఉంటున్నారా? ఈ గొలుసులు ఈ గొలుసులు ఒక రింగులా ఉండి ఈ ఈ మెడకేస్తారు. ఈ మెడ నుంచి ఈ కాళ్ళకి వాడు పారిపోవటానికి ఇంక అవకాశం లేదు. అలాగే ఉండి పనిచేయాలి. యోసేపు కంట పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది, అతనికి వేసిన సంఖ్యల ఆ ఇనుము అతన్ని బాధించాయి. హల్లెలూయా. ఆ ఇనుము ఇక్కడ ముద్రలు పడిపోయాయి, ముద్రలు పడిపోయాయి. రాపిడి రాపిడి ఎక్కువైపోయి గాయాలు పుండులు పడిపోయాయి. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆ ఐగుప్తులు ఆ ఐగుప్తులో కాళ్ళ కింద తొక్కారు యోసేపుని. స్తోత్రం, హల్లెలూయా. పోతీఫరు పోతీఫరు ఇంట్లో కాళ్ళ కిందేసి కాళ్ళ కింద తొక్కారు. తొక్కబడ్డాడు యోసేపు, అమ్మబడ్డాడు, ఏడవబడ్డాడు. అయినా ఆ గోతులో వేసాడే. ఎవడు ఎవడేసాడు గోతిలో యోసేపుని? వాడి మీద కానీ వాడు దొరికితే కానీ వాడి సంగతి చూస్తాన్ని ద్వేషము పెంచుకోలే. గోతులో ఎవరైతే వేసారో వాళ్ళ మీద యోసేపు పగ పెంచుకోలే. మనమైతే ఏం చేస్తాం? నా నష్టానికి కారణం ఈడే. స్తోత్రం, హల్లెలూయా. మా పిల్లలు పాడైపోవటానికి కారణం ఏమే, నా కుటుంబం పాడైపోవటానికి కారణం ఏమే. ప్రభువా అవసరమైతే నాలుగు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాం. దేనికి? దేనికి? స్తోత్రం చెప్పండి. మొన్న ఒక చెల్లి ప్రార్థన రిక్వెస్ట్ అడిగింది, అన్నా ఒక చిన్న ప్రార్థన చేయన్నా, ఎంతైనా ఇస్తానన్నాడు. అబ్బో ఇదేదో గట్టి పార్టీ అని చెప్పేసి దేని గురించి చేయాలి చెల్లి అన్నా. మా ఆయన నా భర్త మాట వింటలేదు అన్న ఈ మధ్య ఏందో. స్తోత్రం చెప్పండి. అయితే నేనేం చేయాలమ్మా అంటే, ఏం లేదన్న మీ ప్రార్థనలో కాళ్ళు పడిపోయేటట్టు ప్రార్థన చేయన్నా. ఓ అమ్మో, ఏం పడిపోయాలంట? కాళ్ళు పడిపోవాలన్నా అటు ప్రార్థన చేయన్నా.
నేను ఆలోచన చేసి నాకు ఆ వరం లేదుగా అన్నా. స్తోత్రం. కాళ్ళు కాళ్ళు పడిపోయేట్లుగా ప్రార్థన చేసే వరం లేదు చెల్లి నాకు, వేరే వాళ్ళని చూసుకోమ్మా అన్న. నేను అంటున్నాను, ఒక క్రైస్తవుడు ఇతరుని నాశనం కోరే ప్రార్థన చేయొచ్చా? దేవుడు ఏమన్నాడు? మీ శత్రువులను మీరు ప్రేమించండి. ఇంకా నెక్స్ట్ ప్రేమించమనే ఆగాడా లేకపోతే ఇంకేమన్నా ఏమని ప్రార్థన చేయమన్నాడు? అది స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యోసేపు వారి నాశనం కోరికే లేదు. ప్రభా నన్ను గుంటలో పడేశారు, ప్రభా పసివాడు అని కూడా చూడకుండా గుంటలో పడేశాడు. వా రూబేను కానీ వాడిని ఇదిగో పురుగులు పడి చచ్చేటట్టు రా అన్నాడా? అనలా. యోసేపు మనస్సు హృదయము ఎంత మంచిదో. స్తోత్రం. కీడు చేసిన వారిని కూడా కీడు చేసే వారిని కూడా గుండెలు పెట్టుకొని వాళ్ళకి మేలు చేసే మనస్సు అయింది. స్తోత్రం, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. మనమైతే ఏం చేస్తాం? పగ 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 వాళ్ళలాగా ఆడోడు పగ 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 చచ్చేదాకా వాడు పగ చాలలా. ఎవరు? సౌలు. సౌలండి పగ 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 విషపు చూపు, చచ్చేదాకా ఆ పగతో చచ్చిపోయాడు సౌలు. కానీ యోసేపు శ్రమపరచబడి దీవించాడు. ఆమేన్, హల్లెలూయా. నష్టపోతూ వారికి ఆహారంగా మారిపోయాడు. మరి ఈ రోజున మన పరిస్థితి, మనం ఊరికి గొప్ప వాళ్ళు అవుతామండి? ఊరికి ఆశీర్వదించబడతామా? ఒక త్యాగం ఉంటుంది, ఒక ఆశీర్వాదం వెనకాల ఒక త్యాగం ఉండాలి. ఈరోజు ప్రపంచానికి ప్రతి మోకాలు యేసు నామములు వంగాలని వంగుతున్నాయి, వంగాలి అంతే. ఆమేన్, హల్లెలూయా. అవునా కాదా? దీవెనన్న పాట పాట పాడాడు ఒక పాట. ఏమని పాడాడు? దేవుళ్ళకే దేవుడవయ్యా, ప్రభువులకే ప్రభువుని, ప్రతి మోకాలు నీ నామములో వంగునుగాక. భూమి మీద ఉన్న ప్రతి మనిషి కూడా, వాడు ధనవంతుడైనా, గర్విష్ఠుడైనా, చాడిష్టుడైనా, ఎవడైనా, ఏ కులం ఏ భేదం ఎవడైనా సరే చనిపోయేలోపు మోకాలు ఉంచి ప్రభుని ఒప్పుకోవాల్సిందే. ఆమేన్, హల్లెలూయా. అంతటి అన్ని నామముల కంటే పై నామము ఎవరిది?
ఎవరి నామం? అరే రే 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 రే, నీకు తెలియదమ్మా, యేసు ప్రభు నిన్నగాక మొన్న వచ్చాడు. మరి మాదో భూమి పుట్టక ముందు భూమి పుట్టించినోడు ఎవర్రా? భూమి పుట్టించినది ఎవరు? భూమికి పునాదులు వేసింది ఎవరు? అమ్మా మీ మీ అవ్వ చేసిందా? మీ తాత వేసాడా? ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇప్పుడు ముప్పోటు అంటే ఏమంటారు, ఇవన్నీ దీంట్లో నుంచి డబ్బింగ్ చేసినాయి. స్తోత్రం. ఒక ఆయన అంటాడు, యేసు ప్రభు పుట్టుక గురించి కూడా బ్రహ్మంగారు చెప్పాడు, మీకు తెలుసా అంటాడు. స్తోత్రం. ఆయన చెప్పింది అంతే దేంట్లో నుంచి? ఏమండి, ఆయన చెప్పిందంతా దేంట్లో నుంచి? ఇదే. ఇది చదివాడు, చదివి దాంట్లో నుంచి తీసుకొని ఇది రా సంగతి. స్తోత్రం చెప్పండి. అరే బాబు, మీరు ఎన్ని చేసినా ఏం చేసినా ఆ స్వర్గానికి, అమ్మా ఆ స్వర్గానికి మార్గం ఎవరో? నేనే. మీరు ఎన్ని ఎన్నుకున్నా యేసుప్రభు అంటాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. నా ద్వారా తప్ప మోక్షానికి, పరలోక రాజ్యానికి ఎవడు? <laughs> నేనే. అంతటి మహానుభావుడే అంత స్థాయి రావటానికి యాతన పరచబడ్డాడుగా, దున్నబడ్డాడుగా, మనిషి పోలికలో పుట్టి మనుషుల చేత విసర్జించబడ్డాడుగా. అవునా కదా? మనుషుల చేత థూ అని ముఖం మీద ఉమ్ము ఊహించుకున్నాడుగా. యేసుప్రభుకు ఊరికే ఘనత వచ్చిందా? అంతటి శ్రమపరచబడితే ఈ రోజున మహారాజు, రారాజు అయ్యాడు ఆయన. స్తోత్రం. యోసేపు మహారాజు అయ్యాడంటే ఇదిగో ఇదిగో గోతిలో నుంచి శ్రమపరచబడి, అమ్మబడి, చెరసాల వేయబడి, కాళ్ళ కింద తొక్కబడి, తొక్కుతూ ఉన్న నోరు తెరవకుండా సైలెంట్గా ఉన్నాడు. ఎందుకు ప్రభువా? మా మా తండ్రి పక్కన ఉండేవాడిని, ముద్దుగా ఉండేవాడిని, తండ్రి చాటుని పిల్లోని తీసుకొచ్చి ఈ గోతులో పడేసి, ఈ చెరసాలలో పడేసి, ఈ ఈ ఐగుప్తీయుల కాళ్ళ కింద తొక్కుతుంటే ప్రభువా నువ్వెంత స్వార్థపరుడువు ప్రభువా అన్నాడా? అనలా, మౌనంగా ఉన్నాడు. ఎందుకో తెలుసా? యోసేపు ఎందుకు మౌనంగా ఉన్నాడు తెలుసా? అతను దేవుని భయము కలిగిన వాడు.
సార్, దేవుని భయము కలిగిన వానికి ఎన్ని శ్రమలు వచ్చినా ఏంటి పారిపోవటం అనేది ఉండదు, భయపడటం అనేది ఉండదు. ఎందుకు తెలుసా? నేను దేవుని భయము కలిగి ఉన్నాను. నేను ఈ శ్రమలకు భయపడట్లా, ఈ కరువుకు భయపడతలా, మనుషులకు భయపడతలా. మరి ఎవరికి భయపడుతున్నావురా? ఆకాశమందుండి ఆయనకి నేను భయపడుతున్నాను. ఆయన నన్ను చూస్తున్నాడు, నా శ్రమను చూస్తున్నాడు, నా వేదన చూస్తున్నాడు, నాకు జరిగిన అన్యాయాన్ని కూడా ఆయన చూస్తున్నాడు. నేను ఆయనకు భయపడుతున్నాను. అందుకే కదా ఆ పాపిష్టిది పదే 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 ఇసికించి శోధించినప్పుడు ఆయన అన్నమాట ఏంటి? ఇంతటి దుష్కారం, ఇంతటి పాపం ఆ దేవుని ఎదుట నేను ఎలాగా? ఎవరైనా ఉన్నారా? చూసే వాళ్ళు ఎవరున్నారా? యజమానురాలే ఆపరిచేసిందండి. రే యోసేపు, నువ్వు ఒక బానిసవురా, నా మాట విను, నేను చెప్పినట్లు నువ్వు విన్నావు అనుకో, ఏంటి నా ఇంట్లో మా దేశం ఈ సంఖ్యలన్నీ ఇప్పేసి వింటున్నారా, నిన్ను నిన్ను ఒక రేంజ్ ఒక స్థాయిలో పెడతా, ఏమంటావు? ఒప్పుకున్నాడా? స్తోత్రం చెప్పండి. యోసేపుకు కావాల్సింది స్థాయి కాదు, దేవుని భయం కావాలి. మనకుందా? మనకుంటుందా దేవుని భయం? టీవీ చేసేటప్పుడు, బూతులు మాట్లాడేటప్పుడు, అబద్ధాలు చెప్పేటప్పుడు, చెడ్డ పని చేసేటప్పుడు మనకి, అందుకనే దేవుని భయము లేదు గనకనే నీ జీవితంలో ఆ ఆశీర్వాదము నీ వద్దకు రాలేకపోతుంది. దేవుని భయము కలిగిన వాడు పాపము చేయడు. ఒకవేళ పాపము చేసే అవకాశం ఉన్నా పొడుచుకొని చచ్చిపోతాడు, కానీ పాపం మాత్రం పారిపోయాడు యోసేపు. పారిపోతే అడుగు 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 పారిపోరే, వాడిని పట్టుకొని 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 తీసుకెళ్ళి ఆడేశారు, చెరసాల పడేశారు. స్తోత్రం.
అప్పుడు వాళ్ళందరూ దగ్గర ఏడ్చి, అయ్యా నేను హెబ్రీని, నాకేం పాపం అసలు ఏం తెలియదయ్యా, అన్యాయంగా ఆ మూర్ఖురాలు నా మీద నిందేసి ఇగో జైలుకు పంపించిందయ్యా అని ఎవరికైనా తన గురించి చెప్పుకొని బయటపడే అవకాశం ఏమైనా చేశాడా? చేశాడా? అదండి యోసేపు యొక్క అనుభవం. బయట నుండి చూడండి, ఆ శ్రమ నుండి, ఆ బాధ నుండి విడుదల పొందే అవకాశం ఉన్నా వారు విడుదల పొందనల్లక యాతన పరచబడ్డారు అని మన పరిశుద్ధ స్త్రీల గురించి మాట్లాడుకుంటున్నాం చూసావా? ఆ అనుభవం ఈ అయ్యలో చూస్తున్నాం. రే ఒక్క మాట చెప్పు, నేను నిన్ను విడిపిస్తా అనేవాళ్ళు ఉన్నారు యోసేపుకి, ఆయన మంచితనాన్ని బట్టి. నో, తగ్గించుకొని తొక్కబడ్డాడు. నేను అంటున్నాను, ఇంతటి మహానుభావుడికి అవమానం వచ్చినప్పుడు అతనితో పనిచేసిన వాళ్ళందరూ ఎట్లా చూసి ఉంటారంటావు యోసేపుని? రే దగ్గరికి తీర్చితే, అన్నం పెడితే అంత పాపిష్టి పని చేత పాపిష్టోడా అని తిట్టుంటారా, దూషించుంటారా, మొక్క మీద ఫూ అని ఊసి ఉంటారా, చులకనగా చూసి ఉంటారా? స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనకు చెల్లి ఏడుస్తుంది, నేను బతకనన్నా. ఏమమ్మా ఎంత బాధ వచ్చింది ఏందమ్మా అంటే, ఏం లేదన్నా, ఈయన కొట్టేవాడు ఇంట్లో కొట్టొచ్చుగా, కొట్టేవాడు ఆడ ఆడని కొడతాడు నాయన కోపం వస్తే, కొట్టేవాడు ఇంట్లో కొట్టొచ్చుగా, ఇంట్లో కొట్టకుండా రోడ్డు మీద జుట్టు పట్టుకొని బాధాడు. ఆమె చూసింది, ఎవరామా? ఆ ముందు నా పరువు పోయింది. స్తోత్రం చెప్పండి. ఎవరి ముందు కొట్టాలంట? ఇంట్లో కొట్టండి. అయ్యలారా, ఏమైనా కోపం వస్తే ఇంట్లో కొట్టండి. ఎదుటి వాళ్ళ ముందు, తోడుకు వాళ్ళ ముందు, వాళ్ళ ముందు వీళ్ళ ముందు కొడితే వాళ్ళు ఫీల్ అయిపోతున్నారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమంటది? నేను చచ్చిపోతున్నాను. ఏ అమ్మా అంటే నాకు ఎంత అవమానమా. దేవుని మాటగా మీకు చెప్పే మాట ఏంటంటే, యోసేపుకి ఎంత అవమానం జరిగిందా, ఆయన ఏమన్నా కదిలాడా? కదిలాడా? భయపడ్డాడా? నెమ్మదిగా ఉండి జైల్లో కూడా ప్రశాంతంగా ఉన్నాడు. చివరికి మీకు ఒక విషయం చెబుతాను చూడండి. ఆ ఆది కాండము నలభై అధ్యాయము నాలుగో వచనంలోకి రండి.
ఆ సేనాధిపతి వారిని యోసేపు వశం వశము చెయ్యగా అతడు వారికి ఉపచారము చేసెను.
చేయగా
వారు కొన్ని దినములు కావలిలో నుండిన తరువాత.
చాలు. ఇప్పుడు చూడండి, యోసేపు చెరసాలలో ఉన్నాడు. చెరసాలలో ఉన్న వారందరి మీద యోసేపుని పెట్టాడు. అయ్యా వీళ్ళందరూ నువ్వే నువ్వే చూసుకోరా అని చెప్పేసి బాధ్యత అప్పచెప్పాడు. నాకు అర్థమైంది ఏంటంటే, అక్కడ అక్కడ నేను నేర్చుకున్న పాఠం ఏంటంటే, తానే బాధలో ఉన్నాడు. మీరు గుర్తుపెట్టుకోండి, తానే బాధలో ఉన్నాడు. తానే చెయ్యని నేరానికి అవమానం పొంది చెరసాల్లోకి వచ్చాడు. ఇప్పుడు ఆ బయట ఆ పోతీఫరు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న కాస్త ఒక ముద్ద తిని ఏదో ఒక రోజు వాళ్ళ కాళ్ళను చాలా పట్టుకొని బ్రతిమలాడి వాళ్ళ వాళ్ళ దేశానికి వెళ్ళిపోయే అవకాశం ఏమన్నా అవకాశం ఏమన్నా బ్రతిమలాడితే ఉంది. కానీ ఈ చెరసాల్లోకి వస్తే ఇంకా అసలు బయటికి వెళ్తామా, అసలు ఇంకా బయటికి వెళ్తామా, చచ్చిపోయేంతవరకు దీంట్లోనే, నా మరణం అంతా దీంట్లోనే. అలాంటి పరిస్థితులలో కూడా యోసేపు ఏం చేయాలి? దిగులు పడి ఏడుస్తూ అనేకులకి చెప్పుకొని, ఎలాగైనా అయ్యా నన్ను బయటికి నన్ను బయటికి అయ్యా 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 చెప్పుకోవాలి. కానీ యోసేపు చేసిన పని ఏంటి తెలుసా? తన బాధంతా కూడా, తన దుఃఖమంతా కూడా అణుచుకొని బయటికి కనబడకుండా ఆ చెరసాల్లో ఉన్న వారిని ఓదార్చి ధైర్యపరుస్తున్నాడు. బా, ఏ మనసు అయింది చూసారా? తనకు బాధ ఉంది, తన కళ్ళ నిండా కన్నీళ్ళు ఉన్నాయి, తన గుండెల నిండా ఎన్నో బాధల సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఎదుటి వారిని ఓదారుస్తున్నాడు చూసావా? ఎదుటి వారిని ధైర్యపరుస్తున్నాడు చూసావా? ఎదుటి వారికి సేవ చేస్తున్నాడు చూసావా? అది చూశాడండి దేవుడు. స్తోత్రం. అది చూశాడు. చూసి ఆ చెరసాల నుంచి ఒక్కసారి తీసి కూర్చోబెట్టాడు సింహాసనం. కొట్టుగా హల్లెలూయా. ఎక్కడి నుంచి వచ్చాడు? ఆ చెరసాలని తిన్నగా ఇది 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 ఇదిగో ఈ స్థాయికి వచ్చాడు. ఏ స్థాయికి వచ్చాడు? ఆ స్థాయికి వచ్చాడు. ఎప్పుడు నీ బాధను పక్కన పెట్టి, నీ సమస్యను పక్కన పెట్టి ఇతరుల సమస్య ఏంటో, ఇతరుల వేదన ఏంటో, ఇతరుల పరిస్థితి ఏంటో నీవు విచారణ చేసి వారి కొరకు పోటబడినప్పుడు, వారి కొరకు పోటబడినప్పుడు, వారి సమస్య నా సమస్య అని, వారి బాధ నా బాధ అని నువ్వు ఎంచుకున్నప్పుడు, అప్పుడు ఆ ఆ మంచి గుణాన్ని బట్టి దేవుడు నిన్ను మహారాజుగా చేసేస్తాడు. స్తోత్రం. మనమైతే ఏం చేస్తాం? వాడెటు పోతే నాకేంది, నాకే బాధ, నాకే సమస్య, నా కుటుంబం బాగలేదు, నా పరిస్థితులే బాగలేదు, నేను నీకు మేలు యాడ్ చేసాను రా అంటాం. అలాంటి పొజిషన్లో యోసేపు ఏం చేస్తున్నాడు తెలుసా? ఇతరులను ఓదారుస్తున్నాడు. ఆమేన్. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అప్పుడు దేవుడు చూసి ఈయన ఎలాగైనా తీసుకొచ్చి ఇప్పుడు ఇప్పుడు నేను అన్నాను, మహారాజు ఎక్కడయ్యాడు? మహారాజు ఎక్కడయ్యాడు?